హాయ్ అందరికీ, అంత మంచిదేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసిన. ఈ వీడియో వచ్చేసి మేమైతే ఇక్కడ రియాద్కి అయితే వెళ్తున్నాము. రియాద్కి వెళ్ళే ముందుగా అయితే ముందుగా ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే పెట్రోల్ కొట్టించుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోయినాం.
తోట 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 కాదు, తోటకి వెళ్తున్నాం. తోటకి వెళ్తున్నా.
Riyadh
ఏ తోటకి వెళ్తున్నా? ఏ వెళ్తానే తోటకి వెళ్తుంది.
ఇంతకు రియాద్కి ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా. రియాద్లో అయితే డబ్ల్యూటీఏ ఫైనల్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. డబ్ల్యూటీఏ అంటే వరల్డ్ టెన్నిస్ అసోసియేషన్ ఫైనల్స్ అయితే జరుగుతున్నాయి. అది చూడడానికైతే వెళ్తున్నాము. టెన్నిస్ అంటే మా ఇంట్లో అందరికి కూడా చాలా ఇష్టము. ముఖ్యంగా మా హస్బెండ్కి, మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలకి చూపించాలి, అందులోనూ అలా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అందరు కూడా వచ్చి అయితే ఆడుతూ ఉంటారు. మేము వెళ్ళేదైతే ఫైనల్స్కి. గత ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే టోర్నమెంట్ అయితే జరుగుతూనే ఉంది. చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అయితే వచ్చి అయితే ఆడుతూ ఉన్నారు. ఈ డబ్ల్యూటీఏ ఫైనల్స్ చూడడానికి అయితే మేము టికెట్స్ అయితే ఒక వన్ మంత్ ముందే అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మా పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు, ఇలా లైవ్లో టెన్నిస్ని చూడబోతున్నామని చెప్పేసి. సో ఇంకా వెళ్ళే దారంతా కూడా డెజర్ట్ లాగానే ఉంటుంది. మనకు కొబ్బార్ నుంచి ఇంకా రియాద్కి రీచ్ అవ్వాలంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టేటట్లు ఉందన్నమాట. ఇంకా అలా వెళ్ళే దారిలో అయితే క్యామల్స్ అయితే చూస్తూ ఉన్నాము. ఉదయాన్నే బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అయ్యేటట్లుంది. ఇంకా మధ్యలో కూడా ఎక్కడా ఆగలేదు, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మాకైతే మ్యాచ్ వచ్చేసి అక్కడ ఫోర్ ఫోర్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మధ్యలో మేము ఎక్కడ ఆగినా కానీ మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకెక్కడ ఆపకుండా అయితే డైరెక్ట్ అయితే రియాద్కి వెళ్ళిన తర్వాతనే ఆగుదామని చెప్పేసి అయితే బయలుదేరాడు. ఇంకా ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇంకా రియాద్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇంకా రీచ్ కాగానే పిల్లలకైతే బాగా ఆకలిస్తుంది. ఇంకా పిల్లలు వాళ్ళ డాడీ వెళ్ళేసి హ్యాపీ మీల్ అయితే తీసుకొచ్చుకున్నారు మెక్డీకి వెళ్ళి.
Happy meal. Can open? Can open?
Open
Thirty-four.
Open.
This burger. First, I want to eat this burger. No, I'm eat a burger. Burger, burger, burger. No, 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 no. That's my meal. That's my meal.
Open చేయ. Open చేయ. Can I eat? Yay. Thank you. అమ్మయ్య. Open చేస్తా. I love burger. Open. Open. Open అంటే అదే.
అలా వాళ్ళకి నచ్చిన హ్యాపీ మీల్ అయితే తీసుకొచ్చుకున్నారు. ఇంకా కిడ్స్కి ఏంటంటే హ్యాపీ మీల్ అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ వస్తుంది, బర్గర్ వస్తుంది, అలాగే ఒక బుక్ అయితే వస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకి అవి అయితే ఇష్టము. అలాగే చాక్లెట్ కుకీస్ అలా తీసుకొచ్చుకున్నారు. ఇంకా మేము ఉదయం కొద్దిగా బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాం కదా, ఇక్కడికి వచ్చేసరికి బాగా ఆకలి అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు మేము డైరెక్ట్గా అయితే స్టేడియంకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇంకా మాకు ఇక్కడ టైం వచ్చేసి త్రీ ఫార్టీ అలా అవుతుంది. ఇంకా అక్కడికి ఇక్కడ నుంచి స్టేడియంకి ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ అవుతుంది. మేబీ ఇంకా మ్యాచ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇలా కార్లోనే ఈ బర్గర్స్ అవి తినేసుకుంటూ అయితే స్టేడియంకి అయితే బయలుదేరిపోయినాం. ఇంకా స్టేడియం దగ్గరకు కూడా వచ్చేసినాం అనమాట. స్టేడియం అంతా కూడా చాలా పెద్దగా అయితే ఉంది, క్రౌడ్ కూడా చాలానే ఉన్నారు. ఇంకా అక్కడ కార్ అయితే పార్క్ చేసేసి ఇంక ఇలా ముందుకైతే నడుచుకుంటూ వస్తున్నాము. ముందట ఎదురుగా కనబడుతుంది కదా, అదే స్టేడియం అనమాట.
హలో.
ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంక ఇక్కడైతే చాలా వరకు అయితే ఫారినర్స్ని అయితే చూస్తూ ఉన్నాను. సో చాలామంది ఫారినర్స్ అయితే కనబడుతూ ఉన్నారు. ఇంకా రియాద్లో ఉన్న వాళ్ళు, మాలాగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. క్రౌడ్ అయితే బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే లోపలికి వెళ్ళడానికి అయితే ట్యాగ్ అయితే వేస్తున్నారు. లోపలికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్యాగ్ అయితే కంపల్సరీ.
Come back.
ఇదిగోండి ఇక్కడ కప్పు పెట్టారు కదా, ఈ కప్పే ఫైనల్స్లో విన్ అయిన వాళ్ళకి ఈ కప్పు అయితే ఇస్తారనమాట. సో అందరు ఆ కప్పు దగ్గర నిలబడి అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఫొటోస్ దిగడానికి అయితే పెద్ద క్యూ అయితే ఉందన్నమాట. మా హస్బెండ్ అయితే వెళ్ళేసి ఆ ఫోటో దిగడానికి ఆ క్యూలో అయితే నిల్చున్నాడు.
అక్కడ చూడండి ఆ అమ్మాయి అయితే ఎలా ఉందో. సో ఒక్కసారి చూడగానే ఏంటి ఇంత హైట్ ఉందని అనుకున్నాను. కాకపోతే కింద అవి స్టిక్స్ లాంటివి పెట్టుకొని నిల్చుంటారు కదా, సో బ్యాట్ అది పట్టుకొని అయితే నిల్చొని ఉందనమాట. ఇంక ఇక్కడైతే మా పిల్లలు ఆ బాల్స్ తీసుకెళ్ళి దాంట్లో వెయ్యాలని చూస్తున్నారు. సో ఇక్కడ వచ్చిన వాళ్ళకి కాస్త ఎంటర్టైన్మెంట్ కోసం అయితే ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ అయితే పెట్టున్నారు.
Uh, try. Uh, try.
ఫాస్ట్గా
That's why it not go. You need to throw like this because it's you don't, you don't have this. Do this way. Uh, do do what is. Let's go.
سيداتي وسادتي، نرجو انتباهكم. المباراة ستبدأ قريبا.
Hasvitha, you do it, huh?
يرجى التوجه إلى القاعة الرئيسية.
వెయ్యి వెయ్యి వెయ్యి
కొట్రా కొట్ట అంతే.
Ladies and gentlemen, your attention please. The match is about to begin. Please make your way into the main arena.
Ah, it's here. This one. Ask him.
అక్కడ పెట్టేయండి. కమ్ here. ఇస్తాడు ఇస్తాడు.
Match start అయిన తర్వాత.
నడు నడు. Very good, super. ఇంకా అక్కడ పిల్లలైతే కాసేపు అలా ఆడుకున్నారు. తర్వాత అయితే మ్యాచ్ స్టార్ట్ అయిందనేసి అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒక కొన్ని గేట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఏ గేట్లో నుంచి అంటే మన సీటింగ్ ఏరియా ప్రకారం గేట్ నెంబర్స్ అయితే పెట్టున్నారు. ఇంకా మా గేట్ నుంచి అయితే వచ్చేసాము లోపలికి.
Stefani.
ఇంకా కొద్దిసేపట్లో అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ముందుగా అయితే డబుల్స్ అయితే ఆడబోతున్నారనమాట. ఇంక ఇప్పుడు ఇద్దరిద్దరు పేర్స్ లాగా అయితే వస్తారు. తర్వాత నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి సింగిల్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే డబుల్స్ అయితే చూడబోతున్నాము. We are so exciting. First time ఇలా టెన్నిస్ని లైవ్లో చూడడం అనమాట. అది కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆడుతూ ఉంటే ఎట్లా ఉంటుందంటే, మేము ఎప్పుడు టీవీలోనే చూస్తూ ఉంటిమి. ఇలా ఈ టోర్నమెంట్ అయితే వన్ ఇయర్కి ఒకసారి అయితే జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ ఇయర్ మేము లక్కీలీ బుక్ చేసుకున్నాం అనమాట టికెట్స్. సో వచ్చేసి చూస్తూ ఉంటే మాత్రం పిల్లలకు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ప్లేయర్స్ అయితే ఇద్దరిద్దరుగా అయితే వస్తూ ఉన్నారు. ఇంకా టికెట్ ప్రైస్ వచ్చేసి per head two fifty riyals పడింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి ఒక్కొక్కరికి సిక్స్ థౌజండ్ దాకా అయితే పడింది అనమాట. ఇంకా సీటింగ్ అంతా కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. ఇంకా పైకి రావడం వల్ల కొద్దిగా పిల్లలకు కూడా చక్కగా అయితే కనబడుతూ ఉందన్నమాట. పిల్లలు అయితే హ్యాపీగా అయితే కూర్చున్నారు. ప్లేయర్స్ అయితే వచ్చేసారు. ఇంకా అక్కడైతే కొద్దిగా ప్రాక్టీస్ లాగా చేస్తూ ఇప్పుడైతే ఇంకా టాస్క్ అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా కొద్దిసేపట్లో అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంక ఇక్కడ వీళ్ళైతే కొద్దిగా ప్రాక్టీస్ లాగా అయితే చేస్తున్నారు. బాబోస్ స్టెఫనీ కుడర్మెటోవా మెర్టిన్స్ మధ్య అయితే పోటా పోటీగా అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అవబోతుంది. Let's see ఎవరు గెలుస్తారో చూద్దాం.
Oh, beautiful.
Oh.
All right, ladies and gentlemen, let's give a big round of applause here to
Kudermetova and Mertens win అయ్యారనమాట. ఇంకా ఇక్కడ స్టేజ్ అదంతా కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇక్కడే ప్రైజ్ అవన్నీ కప్ అదంతా కూడా విన్నింగ్ అయిన వాళ్ళకి ఇవ్వడానికైతే స్టేజ్ అంతా ఏర్పాటు చేసేస్తారు. అందరు న్యూస్ రిపోర్టర్స్, ఫోటోగ్రాఫర్స్ అందరు అందరైతే వచ్చి అయితే నిల్చున్నారు ఇక్కడ. గేమ్ అయిపోగానే గెలిచిన వెంటనే ఇమ్మీడియట్గా స్టేజ్ అదంతా కూడా అక్కడే ఏర్పాటు చేసేస్తున్నారు. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే జరిగిపోతున్నాయి అన్నమాట.
It has been.
And before we start the trophy ceremony, let's give a round of applause to all of the W T A, Saudi Tennis Federation, and Ministry of Sports staff, umpire, and of course, our royal kids.
And congratulations to all of the W T A athletes who participated this week, our partners, our W T A legends, and of course, to all of you and to all of the W T A singles and doubles players.
Thank you, Gadir. And now let's introduce the W T A Finals Doubles Trophy, named after a champion who was crowned at the W T A Finals eight times in singles and eleven times in doubles, delivered by
President of S T F, Doctor Mohammed Al-Sarrah. Assistant Minister of Sports Affairs, M O S, Adwa Al-Aresi.
Muguruza.
Head of Events and Sponsorship, P I F, Al-Anoud Al-Thuniyan.
Stand next to Garbiñe, and uh, I believe kind to give this gift to Julie. Come on up, please, and uh, Elenu will present that gift to you, to Julie Shenley. Julie Shenley here from Norway has done an incredible job, Gadir, for the last eight days, but uh, for the last twelve months. She Ladies, before we hand you those trophies, we'd love to hear from both of you. Luisa, you've had an incredible week, an incredible year, and uh, you have a great partner next to you, so we'd love to hear from both of you.
She tells me to start, I will do it. Uh, well, hard to find the words right now, but of course I'd like to start. Congrats, girls, well deserved. Great week, great year. Another title as a team. Very well played today as well, and your teams. Um, well, <laughs> first I'd like to thank the Saudi Tennis Federation for hosting us and make, putting up this amazing event. The Minister of Sport as well for bringing women's tennis to Saudi and really, uh, um, supporting us. And this is one of my favorite tournaments of the year. It's my first time playing in it. Um, I'm really honored, I'm really proud to be here. So thank you for putting, bringing women's tennis here. It's awesome.
Thank you everyone who makes this tournament happen, all the referees, ball kids, the press, tournament director, um, who else? Security, all. I would like to thank Timmy for, I'll try not to cry because it's been such an amazing year of ups and downs, uh, but I've learned so much from her. I've grown so much as a person with, with her on court and off court, and we've had some amazing moments on and off the court with her family as well. And for me, that's the most beautiful part about tennis, is the moments that we shared, the fights, the losses where it hurts, like this one, even today, but we can find, we can find the silver lining and understand that's all part of life and that it's great about who you share with. So thanks for sharing this year with me, sharing the court, sharing the really tough talks, <laughs> sharing some laughs, some dancing in the locker. Um, yeah, it's been it's been really special, and um, I couldn't have asked for a better year together. It's one of my best years in my career. Some credit to myself for whole team who's at home cheering.
Charging చేసుకో, charging చేసుకో నువ్వు.
ఇంకా ఈ విధంగా అయితే డబుల్స్లో విన్నర్స్కి రన్నర్స్కి అయితే ట్రోఫీ ప్రజెంటేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. సో ఈ డబుల్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సింగిల్స్ ఉంటుంది. సింగిల్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా దానికి అది జరగడానికి అయితే ఒక ten to fifteen minutes అయితే break అయితే ఉంటుంది.
Okay, now they've been waiting a while. That was a long <laughs> speech for sure.
ఇదంతా అయిపోయిన తర్వాత singles అయితే start అవుతాయి.
And, uh, those smiles are still going.
ఒకరొక్కరే ఆడతారు.
So let's
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట ఆ గేమ్ అంతా కూడా. ఇంకా అప్పుడైతే స్టేడియం అంతా కూడా ఫుల్గా ఉంటుంది. ఫుల్ క్రౌడ్ అయితే వస్తారు. ఎందుకంటే సింగిల్స్కి కేవలం సింగిల్స్కి వచ్చే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. మేమైతే ఇలా డబుల్స్ సింగిల్స్ రెండు చూద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే బుక్ చేసుకున్నాము. కొంతమంది ఏంటంటే కేవలం సింగిల్స్ చూడడానికే వస్తారనమాట. దానికి కూడా సపరేట్ టైమింగ్ ఉంటుంది. ఈ వీడియో యొక్క లెంత్ వచ్చేసి కొద్దిగా పెద్దగా ఉంది, అందుకని చెప్పేసి నేనైతే ఈ వీడియోని అయితే ఇక్కడితోటే ఆపేస్తున్నాను. దీని యొక్క కంటిన్యూషన్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.